నమస్తే, welcome to Plus TV. Telangana రాష్ట్రంలో kalvakuntlakavitha అంశం చాలా బలంగా వినిపిస్తూ ఉంది. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ ప్రాణాలకు తెగించి తెలంగాణ తీసుకొచ్చిండు. కానీ కొంతమంది కేసీఆర్ చుట్టూ చేరి కేసీఆర్కు అవినీతి పేరు అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి kalvakuntlakavitha చెప్తా ఉంది. దానిపైన ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పృథ్వీరాజ్ యాదవ్ గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే, జై తెలంగాణ.
అన్న జై తెలంగాణ. అన్న చెప్పండి, నిన్న అంటే నేరెళ్ళ ఇష్యూ ఫస్ట్ మాట్లాడదాం. నేరెళ్ళ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. అనేక మంది రైతులను కొట్టించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదంతా కూడా కేటీఆర్కి సంబంధం లేదు, సంతోష్ రావుకే సంబంధం అని kalvakuntlakavitha నిన్న చెప్తా ఉంది. దానిపైన మీ అభిప్రాయం ఏంది?
దొంగల దొంగల మధ్యలో పంచాయతీ అయితే అసలు వాస్తవాలు జనానికి తెలుస్తాయి. ఇన్ని రోజుల నుంచి మా బుడ్డలో మొత్తుకుంటుంటే వీళ్ళకి ఏదో కావాలని పడిరాకనో ఏదోటి అన్నారు కదా. ఇలా వాళ్ళ కుటుంబంలో బయటకు వచ్చి చెప్పిండ్రు, ఇదంతా పాపం అందరిది కలిపి ఉన్నది. ఇన్ని రోజులు మాట్లాడలే కదా ఆమె, మరి ఇప్పుడు మాట్లాడుతుంటే ఇప్పుడు వాస్తవాలు అయితే మాట్లాడుతుంది. మా బుడ్డలు మాట్లాడిన అని ఫ్యాక్ట్స్ అని తేలింది కదా.
ఓకే.
వీళ్ళందరూ ఈ పాపంలో అందరు ఆ కుటుంబం కల్వకుంట్ల కుటుంబము, హరీష్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సంతోష్రావు కావచ్చు, కవిత, అందరు కలిపే ఉన్నారు. అప్పుడు ఎందుకో అనిపించలే మరి ఆ కుటుంబాలు, ఆ దెబ్బలు, వాళ్ళకు వచ్చినటువంటి ట్రౌమా, మానసికమైనటువంటి క్షోభ ఏదైతే వాళ్ళు అనుభవించిండ్రో నేరల ఘటనలో, వాళ్ళంటే జాతి అహంకారంతో జరిగినటువంటిదే కదా పాలకులు చేసినంత.
అవును అవును.
మరి అప్పుడు ఈమె కనబడలేదు ఇవన్నీ. ఇప్పుడు బయట చెప్తున్నది వాస్తవం మంచిదే. ఇప్పుడు జనానికన్నా అట్లీస్ట్ తెలుస్తుంది ఏంటంటే వీళ్ళందరూ కలిసే ఉన్నారు అని. అంటే ఇప్పుడు వాటాల దగ్గర పంచాయతీ వచ్చి మాట్లాడుతుంది ఆమె ఇయ్యాల, లేకపోతే అధికారంలో వచ్చే కూర్చునే దాని గురించనే ఈ అంశం గురించి నాయన రేపో ఎల్లుండో పోతాడు కావచ్చు. పోయినాక మరి ఆయనతో పుసుకున్న మరి బావ అవుతాడో అన్న అవుతాడో లేకపోతే సంతోష్ ఆయన సపోర్ట్ చేయలే కావచ్చు. ఇప్పుడు వచ్చి మాట్లాడుతుంది, మంచిది, వాస్తవ ఫ్యాక్ట్స్ అయితే తెలుస్తున్నాయి.
ఓకే.
కానీ ఆ సంఘటన అట్లీస్ట్ ఇప్పుడన్నా తెలిసి వచ్చింది కదా. ఇన్నేళ్ళకెళ్ళి ఇన్ని రోజులకెళ్ళి ఇప్పుడు ఆమె లెటర్ ఏదో బయట పెడితే దాని మీద కోపంతో వచ్చి ఇవన్నీ మాట్లాడుతున్నదే తప్ప వీళ్ళ మీద ఆ జనాల మీద ఆమెకు ప్రేమ ఉండి కాదు. పబ్లిక్ కూడా ఎవరికి ఈమె మీద పెద్ద సింపతి ఉండాల్సిన అవసరం ఏం లేదు. అదైతే చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ఓకే, తెలంగాణ రాష్ట్రానికి పెద్ద ఆస్తిగా చెప్పబడుతున్న కాళేశ్వరంలో అవినీతి జరిగింది వాస్తవమే, హరీష్ రావును అందుకే తప్పించిండు అని చెప్పేసి kalvakuntlakavitha చెప్తా ఉంది. అలా పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవేళ నిజంగా అవినీతి బయటపడితే తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును కక్కించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తారని చెప్పేసి భావిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
నేనైతే ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవినీతిని కక్కిచ్చేది చేస్తుందని అయితే నాకు 200% నమ్మకం లేదు. వీళ్ళందరూ కలిసే ఉన్నారు. ఇది మళ్ళీ వీళ్ళ మధ్యలో కూడా వాటాల కొట్లాటనే. ఇది కూడా ఏదో కావాలని మాట్లాడుతున్నారని చెప్పని జనం అనుకోవచ్చు.
ఓకే.
కానీ ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే కనుక నేను మొట్టమొదలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి వచ్చి గద్దరన్న మీటింగ్ రోజు ఉన్నప్పుడు వేదిక మీద ఆయన ఉన్నప్పుడు చెప్పిన ఇది, ఈ ప్రాజెక్టులు వీళ్ళు చేసిన అవినీతిని నువ్వు బయట పెట్టి కేసులు పెట్టి కక్కిచ్చినాడే నిన్ను నమ్ముతామని చెప్పని చెప్పినది.
ఓకే.
ప్రజలు కూడా అట్లా నమ్ముతారని చెప్పినాం. ఇప్పుడు అదే చెప్తున్నా ఏంటంటే వీళ్ళంతా కలిసి ఉన్నారు, వాటాల కొట్లాట. సిబిఐకి పంపించడం ఎక్కడికి పోయినా నాకు అర్థం కాదు. సిబిఐ 2010 2014 మధ్యలో అనుకుంటా శ్రీకుమార్ అని చెప్పి అది చీఫ్ విజిలెన్స్ కమిషనర్ ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు.
అవును.
తన 260 చిల్లర కేసులు వాటిని ఆయన టేకప్ చేసి దాని మీద ఎంక్వైరీ చేసి 698 మందిని వీళ్ళు మధ్యలో కేసుల మీద ఉన్నటువంటి వాళ్ళను విచారిస్తే శిక్ష పడ్డది 8 మందికి మాత్రమే శిక్ష పడ్డది.
ఓకే.
ఎన్ని కేసులు? 260 పైన కేసులల్లా శిక్ష పడ్డది కేవలం 8 మందికి. అది 26 ఏళ్ళ తర్వాత పడ్డది. నువ్వు సిబిఐకి పంపిస్తున్నావు అంటేనే అటక మీద ఎక్కించినట్టు.
ఓకే.
20 సంవత్సరాలు దాటినటువంటి కేసులు దాదాపు కొన్ని వందల కేసులు ఉన్నాయి, 400 పైన కేసులు ఉన్నాయి.
అవును.
5 నుంచి 20 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి పెండింగ్ కేసులు 4,400 కేసులు ఉన్నాయి సిబిఐ దాంట్లో పెండింగ్లో ఉన్నాయి.
ఓకే.
ఇవి నేను ఆన్ రికార్డ్ లేటెస్ట్ 2024 చెప్తున్నా. సో ఇంత ఘనం ఉన్న తర్వాత సిబిఐకి పంపించడం అంటేనే వీళ్ళందరూ ములాఖాత్ అయినరు.
ఓకే. అవును.
ఓ హెలికాప్టర్ మన స్పెషల్ ఫ్లైట్లో బాయ్ కదా కేరళకు పోయి ఆడ ఏం మాట్లాడుకున్నారో ఏందో, ఢిల్లీ వాళ్ళతోని అక్కడ ఉన్నాడు కదా ఆయన పేరు, కేరళ ఆయన వీళ్ళ పెద్ద మనిషి ఉన్నాడు కదా అక్కడ, కేసీ అన్నట్టు ఆయన కేసీ దగ్గర పోయి కూర్చున్నారు.
ఓకే.
ఆడ ఏం మాట్లాడుకున్నారో ఏందో తెలియదు. ఆడ ఇన్ని ఈడ ఇన్ని వీళ్ళు లావాదేవీలు చేసి దాన్ని అటకెక్కిచ్చేసారు. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది? గిన్ని వందల కేసులు విచారణ చేస్తేనే శిక్ష పడుడు ఏండ్ల తర్వాత 25 ఏండ్లు అంటే ఏంటిది అది?
ఓకే.
సో ఇప్పుడు ఈ లోపల కేసీఆర్ కాదు, కేసీఆర్ మనవాడు కూడా దగ్గరకు పడే కాడికి వచ్చే కాడికి తీసుకుపోయి పెట్టిరు. వీళ్ళంతా వాటాల పంచాయతీ. నాకు రేవంత్ రెడ్డి మీద కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కానీ నమ్మకం లేదు. ఎందుకంటే మేఘా కృష్ణారెడ్డి దగ్గర పైసలు వీళ్ళు కూడా తీసుకున్నారు, బీజేపీ వాళ్ళు తీసుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు తీసుకున్నారు.
ఓకే. అంటే వాళ్ళు క్లియర్గా అన్న డబుల్ బెడ్రూమ్ కట్టించినాం సెంట్రల్ జైల్లో, రెడీగా ఉండండి అని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు దాన్ని సిబిఐకి అప్పచెప్పారు. సిబిఐ కంటే ముందు ఒక కమిటీని ఏర్పాటు చేసి అనేక సార్లు అటు ఈటల రాజేందర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. ఇదంతా తర్వాత సిబిఐకి అందించారు. ఇందులో తెలంగాణ ప్రభుత్వం ఫెయిల్ అయింది అనుకోవచ్చు మరి?
200% నేనేం చెప్తున్నా కదా, ఫెయిల్ కాదు, వీళ్ళందరూ కలిసినారు. ఇది బేరాలు జనం లోపల చూపిస్తేందుకు మాత్రం మేమేదో చేస్తున్నామని చెప్పుకున్నాడే తప్ప, లేకపోతే ఇప్పుడు నేను ఒకటి చాలా క్లియర్ చెప్తున్నా, మన చేతిలోకి ఇది మైకి ఎవడన్నా పట్టుకొని ఉరికితే దొంగతనం కేసు పెడితే వచ్చి బొక్కల వారిస్తారు. ఏం లేని వాళ్ళని తీసుకుపోయి కూడా ఎంతో మందిని సెల్లల్లో తీసి పెట్టారు. 1 లక్ష కోట్లకు సంబంధించినటువంటిది అది మనం చెప్పి వాళ్ళే మొత్తుకున్నారు కదా, ఢిల్లీలో కూడా మొత్తుకున్నారు కాళేశ్వరం ఏటీఎం అయిపోయిందని.
అవును. ఏటీఎం.
ఓ ఈయననైతే మామూలు ఉపన్యాసాలు దంచలే ఈయన రేవంత్ రెడ్డి. సో వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, బీజేపీ వాళ్ళు అన్నారు, మరి అందరు చక్కగానే ఉన్నారు కదా, మరి ఆయన ఫామ్ హౌస్లో ఎట్లా పంటున్నాడు?
ఓకే.
ఇది అన్ని ఉట్టి ఏంటంటే జనాన్ని మిస్మరైజ్ చేసేటందుకు, వాడు చెప్పేటందుకు, వీళ్ళు అధికారంలోకి వచ్చేటందుకు బుకాయింపు చేసినటువంటి మాటలు. దీంతో తెలంగాణ ప్రజలు నష్టపోడు తప్ప ఆ పైసలన్నీ ఎవరి పైసలన్నీ జనమే కదా, పబ్లిక్ పైసలు అవి, మన చదువు పైసలు, పిల్లల తిండి పైసలు అవి.
జనమే.
హాస్టల్లో ఉంటే తిండి లేదు, ఇవాళ పిల్లలు బాత్రూమ్ పోయే పరిస్థితి లేదు, యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ లేదు, 1000కి పైన ఉస్మానియా ఖాళీ ఉన్నాయి. ఇవన్నీ ఎవరి పైసలు? ఇవన్నీ వాళ్ళు దీన్ని ఇప్పుడు కక్కియాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈ పాలకులు ఏదో కక్కిస్తారనేది మాత్రం ఎక్కడ కూడా నాకైతే ఇసుమంత లేదు. వీళ్ళు వాటాల పంచాయతీ. ఇంకోటి ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే గడికోసారి ముఖ్యమంత్రి, ఇది నేను వ్యక్తిగత కక్ష కాదు నాది అని మాట్లాడుతున్నారు. నీ వ్యక్తిగత కక్ష ఏంది?
ఓకే.
ఆయన మోసం చేసిండా, ద్రోహం చేసిండా, అవినీతి చేసిండా లేదా అనేది ఎంక్వైరీ చేసి బొక్కల వారేసి పైసలు వసూలు చేయాలి. కానీ నేను కక్ష సాధించా అంటే మరి దేనికి కూర్చున్నావు?
అవును.
మరి నువ్వు ఆ ముఖ్యమంత్రి పదవి దేనికి?
ఓకే.
ఏ దేని ఊగులాడుతుంది కూర్చున్నావు, ఏం గడ్డి వీక్తున్నావు ఆడ? అది కాదు కదా చేసేది.
అవును.
నువ్వు కేసులు పెట్టాలి. వీళ్ళందరూ కలిసి ఉన్నారు భయ్, వాటాలు వాటాలు పంచుకునే దాంట్లోనే జరుగుతున్నది ఇప్పుడు ఇదంతా. నాకు వీళ్ళు ఎవరి మీద పెద్ద నమ్మకం లేదు. కొత్త వ్యవస్థ రావాల్సిందే వీళ్ళ మీద.
ఓకే, అంటే.